ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వరకు చదువుదాం. ఏ రీతిగా అంటే నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. హల్లెలూయా. నూతనత్వం కోరుకుంటున్నటువంటి ప్రతి మనుష్యుడు కూడా నూతనమైనటువంటి జీవితం, నూతన కార్యాలు కోరుకుంటున్నటువంటి ప్రతి వారు కూడా ఈ రోజున మన యొక్క నూతనత్వం ఎక్కడ కలగాలి అంటే గన నూతనం మన యొక్క బాహ్యమందును, ఆంతర్యమునందును, శరీరమందును, ఆత్మయందును. హల్లెలూయా. నూతనత్వం ఎక్కడ జరగాలి? మనుషుల్లో జరగాలి, మానవుల్లో జరగాలి. ఏ ఏ స్థలాల్లో జరగాలంటే బాహ్యంగా శరీరంలో కలగాలి నూతనత్వం, ఆత్మంలో ఆత్మలో ఆంతర్యాన కూడా నూతనత్వం కలగాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మన జీవితాలలో కూడా రక్షింపబడ్డాం, మారు మనసు పొందాం, ఏదో బాప్తీసం తీసుకున్నాం, దేవుని బలలో పాలు పంపులు పొందుతున్నాం. దీని ద్వారా నూతనత్వం మన జీవితంలో రాదు, కలగదు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ రీతిగా అయితే నీ శరీరానికి సంబంధించినటువంటి నూతన కార్యాలు నీకు రావాలని నీ యొక్క కోరికను బట్టి నువ్వు ఆకర్షించుకుంటున్నావో, ఏ రీతిగా నువ్వు తీసుకుంటున్నావో మంచి కార్యాలు చేయడానికి, అదే ప్రకారంగా నీ యొక్క నూతన సంవత్సరంలోనికి ప్రవేశించినటువంటి దేవుని బిడ్డలైనటువంటి ప్రతి వారు కూడా ప్రతి వారు కూడా దేవుని బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి దేవుని యొక్క సంఘంలో చేర్చబడినటువంటి ప్రతి వారు కూడా నా యేసు క్రీస్తు ప్రభులారు కోరుకుంటున్నటువంటి ఏదో తెలుసా? ఏమంటున్నంటే ప్రాచీన స్వభావమును వదులుకోవాలి. ప్రాచీన స్వభావాన్ని నువ్వేం చేయాలి? పాత బ్రతుకుని నువ్వేం చేయాలి? శరీర సంబంధమైనటువంటి పాపపు బ్రతుకులన్నింటినీ కూడా నువ్వేం చేయాలి? లోక సంబంధమైనటువంటి ప్రతి కార్యాలను కూడా విడిచిపెట్టేటటువంటి వాడుగా ఉండాలి. దేవుని మందిరములో ఉన్నటువంటి నీవు నీ రోత బ్రతుకైనటువంటి ప్రతి పాపపు సంబంధమైనటువంటి లోక కార్యాలన్నింటినీ కూడా నువ్వేం చేయాలి? ప్రాచీనంగా ఉన్నటువంటి ప్రతి కూడా గత సంవత్సరంలో చేసినటువంటి ప్రతి అన్యాయమేమో ఈ సంవత్సరం అది కొనసాగింపబడకూడదు. ఇతరుల గురించి పొచ్చులు చెప్తున్నావా? ఈ నూతన సంవత్సరంలో ఆ పుచ్చులు నీ నోటి నుండి రాకూడదు. ఇతరులను ద్వేషిస్తున్నావా? ఇతరుల మీద కోపపడుతున్నావా? ఆ ద్వేషము, కోపపు కలంకాలు ఏది కూడా నీ యొక్క ఈ నూతన సంవత్సరంలో ఆ యొక్క కార్యాలు నీ జీవితంలో కనపడకూడదు.
నీ ప్రాచీన స్వభావంను నువ్వేం చేయాలి? విడిచిపెట్టేయాలి. కుటుంబంలో గొడవలు పడుతున్నావా నీ భార్యతో? ఓ తల్లి, నీ భర్తతో నువ్వు గొడవలు పడుతున్నావా? అన్యాయపు నిందలు, అన్యాయపు మాటలు నువ్వు మాట్లాడుతున్నావా? ఈ నూతన సంవత్సరంలో ఒక నూతనమైనటువంటి సృష్టిగా నీవు మార్చబడుదువుగాక. ప్రాచీన పురుషుడు నీలో చనిపోవాలి, చచ్చిపోవాలి. ఎప్పుడైతే నీ యొక్క ప్రాచీన పురుషుడు చచ్చిపోతాడో, అక్కడ రాస్తున్నటువంటి మాట నూతన పరచబడినటువంటి వాడై, ఇరవై మూడో వచన భాగంలో ఏ రీతిగా అంటే చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, నీతియు యథార్థమైన భక్తి గలవారై, దేవుని పోలికగా. ఎవరి పోలికగా మార్చబడతామంటే యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పోలికగా ఏమంటాడు? సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క పోలికగా, దేవుని యొక్క పోలికగా, ఆయన స్వరూపం, ఆయన పోలికగా నీవు సృష్టింపబడిన నవీనత్వం, ఒక క్రొత్తదనం, నూతనత్వం నీవు కలిగి ఆ భావముతో నువ్వేం చేయాలి? యేసయ్యను ధరించుకునేటటువంటి వాడుగా ఉందుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలుగా పిలబడుతున్నటువంటి మనందరి జీవితంలో ఇటువంటి నూతన సంవత్సరాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఎన్నో ఇటువంటి శుభకార్యాలు మనం చేసుకుంటూ ఉంటాం. దుస్తులు, నూతనమైనటువంటి వస్తువులు, బంగారు, ఇవి అవి అని ఎన్నో నూతనంగా మన యొక్క కార్య మన యొక్క శరీరాలకి ఎన్నో మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాం. అయితే నా దేవుడు అడ్డుకుంటున్నట్టు కూడా నీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. నీ ప్రాచీన స్వభావాన్ని నువ్వేం చేయాలి? విడిచిపెట్టాలి. విడిచిపెడితే తప్ప నీకేమి రాదు. చిత్తవృత్తి యందు నూతన పరచబడినటువంటి వాడవుగా, దానవుగా, నీతియు చెప్పాలి, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా, నీ తోటి విశ్వాసిగా కాదు, నీ సేవకుని చూసి కాదు, ఆయన లాగా వారిలాగా కాదు, దేవుని పోలికగా సృష్టింపబడిన వాడుగా. హల్లెలూయా. ఆదిలో మనం చూసుకున్నట్లయితే ఆయన పోలికగా, ఆయన స్వరూపంలో ఆయన రాస్తూ ఉన్నాడు. అదే ఇక్కడ రాస్తున్నాడు. ఏమంటున్నాడంటే గన, యథార్థమైనటువంటి భయభక్తులు గలవారై దేవుని యొక్క పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును.
క్రొత్త స్వభావము, నూతన సృష్టి కలిగినటువంటి వారమై ఆయనను ధరించుకొనవలెను. నా యేసు క్రీస్తు ప్రభులను ధరించుకోవాలి. మనుషులు సేవకుల్ని కాదు నువ్వు, నీకంటే ఎక్కువ భక్తి పరులు కాదు, ప్రార్థనా పరులు కాదు, ఉపవసించేటటువంటి వారు కాదు. నువ్వు చూసి నేర్చుకోవాల్సింది నా యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క నీతి కలిగినటువంటి ఆ యొక్క దేవుని యొక్క కార్యాలను బట్టి నువ్వు యేసు క్రీస్తు ప్రభుల వారిని ఒక నవీన స్వభావంలోనికి వచ్చినటువంటి నీవు నా యేసు క్రీస్తు ప్రభుల వారు నా యేసయ్య నీ పట్ల ఒక నవీన స్వభావంతో నీ నిన్ను దేవుడు ధరింపచేస్తూ వస్తాడు. క్రీస్తు యేసు ప్రభుల వారికి కలిగినటువంటి ఆ స్వభావాలు, ఆ కార్యాలు, ఆ ఉద్దేశాలు, ఆ ప్రేమ, ఆ క్షమించే గుణం, ఆ దయగల హృదయం నా యేసు క్రీస్తు ప్రభుల ధరించుకున్నప్పుడే ఆ నవీనత్వంలోనికి నువ్వు ప్రవేశించుటకు నా యేసయ్య కనికరం చూపెడతాడు. నా యేసయ్య కనికరం చూపెడతాడు. ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఇటువంటి కార్యాలు నీ జీవితంలో గత సంవత్సరంలో లేవేమో. అయితే నా యేసుక్రీస్తు ప్రభులారు అంటున్నటువంటి మాట, నీ ప్రాచీన స్వభావం విడిచిపెట్టి నూతనమైనటువంటి స్వభావంలోనికి రావడానికి నా యేసు క్రీస్తు ప్రభుల వారి లాగా, నా యేసుక్రీస్తు ప్రభుల వారిలాగా ఆయనని కలిగి ఒక నవీనత్వంలోనికి, నూతనత్వంలోనికి, క్రొత్తదనములోనికి నీ జీవితంలో మార్పు కలిగి ఆయనే ధరించుకున్న వాడిలాగా నువ్వు బ్రతకాలి. ఏ రీతిగా ఆయనను ధరించుకోగలము? ఆయనకి శరీరం లేదు కదా, ఆయన ఆత్మస్వరూపి కదా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డల, ఆయన స్వరూపములో, ఆయన పోలికలో ఆయన అంటున్నటువంటి మాట, ఆయన స్వరూపం, ఆయన పోలిక ఏది? మహిమ ఏది? ఆయన పరిశుద్ధత. ఇవి రెండు మనము కలిగి జీవించేటటువంటి వారుగా ఉండాలి సంఘములో. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఆయన స్వరూపం, ఆయన పోలికైనటువంటి మనం మనం ఆయన చేసినప్పుడు కూడా నా స్వరూపములో, మన స్వరూపంలో, మన పోలికలో నరుని చేద్దుము రండి అని పిలిచినటువంటి దేవుడు ఏ రీతిగా తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరూపంలో ఆయన పోలికలో జీవ వాయువు ఊదగా వాడు జీవించేటటువంటి ఆత్మ ఆయను అని వాక్యం సెలవిస్తుంది. అది పోగొట్టుకున్నటువంటి ప్రతి మనుషుడు తిరిగి తిరిగి నవీ నవీనత్వంలోనికి మనం ప్రవేశించి దేవుని ఆయనను ధరించుకునేటటువంటి వారుగా. ఏ రీతిగా అంటే రాయమంటటువంటి మాట, నీతియు యథార్థమైన భక్తి గలవారమై దేవుని పోలికగా.
క్లియర్గా రాస్తున్నాడు, దేవుని యొక్క పోలికగా ఆయన పోలికలు ఏవై ఉన్నాయో అదే మన యొక్క జీవితములో మన శరీరంలో కనబడునుగాక, కనబడునుగాక. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం, హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, చక్కటి మాటలు రాస్తూ వస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే గన, ఇంకా ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నది, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు. ఏం విడిచిపెట్టాలంట? ఈ శరీరం ఏమి విడిచిపెట్టాలి? సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాలు. ఈజీగా అబద్ధాలు చెప్పేస్తూ ఉంటాం, సునాయాసంగా మోసాలు చేసేస్తూ ఉంటాం. ఇవి ఎక్కువగా కుటుంబాల్లో జరుగుతూ ఉంటాయి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాల్ని మనం ఏం చేయాలంట? విడిచిపెట్టేయాలి, విడిచిపెట్టేయాలి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు తెలుసు, మీ కుటుంబాలలో, మీరు చదువుకున్నటువంటి స్థలాలలో, మీరు ఉద్యోగం చేసే స్థలాలలో మీరు ఏ రీతిగా పాపపు కార్యాలు, నువ్వేదో వ్యభిచారం చేస్తే పాపం కాదు, అది పాపమే. అంత పాపాలు చేస్తేనే పాపం అని నువ్వు అనుకుంటున్నావు. లేదు లేదు, నువ్వు అబద్ధం చేసినా, అబద్ధం చెప్పినా, మోసం చేసినా, అన్యాయంగా లేనటువంటి దానిని నువ్వు అన్యాయంగా ఇతరుల మీద ఏదైనా తప్పుడు మాటలు మాట్లాడినా, ఆ మాటలు మోపినా ఏమవుతుంది? ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాల్ని ఈ శరీరం ఏం చేయాలి? సులువుగా చిక్కులు పెట్టేటటువంటి పాపాలన్నీ కూడా మనం ఏం చేయాలి? విడిచిపెట్టేయాలి. ఎందుకు విడిచిపెట్టేయాలో తెలుసా? నీవు నవీన స్వభావములోనికి నీవు రావాలని, యేసుక్రీస్తు ప్రభుల వారి లాగా ఉండాలని, ఆయనని మాత్రమే నువ్వు ధరించుకొని క్రీస్తును వెంబడించేటటువంటి ఒక క్రైస్తవుడిగా, నిజమైనటువంటి క్రైస్తవుడిగా ఈ నూతన సంవత్సరంలో ఒక నూతనమైనటువంటి జీవితాన్ని నువ్వు పొందుకొని బ్రతకాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. దేవుని యొక్క ఆశ ఉన్నది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అదే రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం పదహార వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ కూడా శ్రేష్టమైనటువంటి మాటలు రాస్తూ వస్తున్నాడు. కావున మేము ఏం చేయము?
అధైర్యపడము.
అధైర్యపడము.
మా బాహ్య పురుషుడు
మా బాహ్య పురుషుడు
కృషించుచున్నను అంతర పురుషుడు
కృషించుచున్నను ఆంతర్య పురుషుడు, హల్లెలూయా, ఆంతర్య పురుషుడు, ఆంతర్య పురుషుడు దిన దినము నూతన పరచబడుచున్నాడు.
దినదినము నూతన పరచబడుచున్నాడు.
హల్లెలూయా. ఒక నూతనమైనటువంటి జీవితంలోకి నూతనమైనటువంటి సృష్టిగా నువ్వు మార్చబడినట్లయితే గన, ఒకవేళ నీ యొక్క బాహ్య ఈ యొక్క బాహ్య పురుషుడు, నీవు నీకు ఉన్నటువంటి బాహ్య పురుషుడు కృషించిపోతున్నప్పటికీ, ఏ రీతిగా కృషించిపోతున్నాడంటే శరీర సంబంధమైనటువంటి కార్యాల ద్వారా వచ్చేటటువంటి ఇబ్బందుల ద్వారా, మనసాయం కలిసి కలిగించేటటువంటి కార్యాల ద్వారా, ఆరోగ్యం ద్వారా నువ్వు కృషించిపోతున్నప్పటికీ కూడా బాహ్య పురుషుడు ఏ రీతిగా బలపరచబడుతున్నాడంటే దిన దినము దిన దినము దిన దినము కూడా బలపరచబడుతూనే ఉండాలి, బలపరచబడుతూ ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఏ రీతిగా ఉంటాయో తెలుసా? నా జీవితంలోనైనా మన జీవితంలోనైనా క్రైస్తవులుగా పిలబడుతున్నామే తప్ప, అయితే బాహ్య పురుషుడు క్షీణించిపోతుంటాడు, ఆంతర్య పురుషుడు బలపరచబడుతూ రావాలి. అయితే మన జీవితంలో ఏ రీతిగా ఉంటాయో తెలుసా? ఆంతర్య పురుషుడు క్షీణించిపోతూ ఉంటాడు, ఆంతర్య పురుషుడు, బాహ్య పురుషుడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను మిమ్మల్ని తప్పులు పట్టడం లేదు. మన యొక్క ఆత్మీయత స్థితి గుర్తుకు చేస్తూ ఉన్నాను. మన ఆత్మీయత ఎంత మట్టుకు ఉన్నదో, ఏ స్థాయికి వెళ్ళదో. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆదన బేసిక్ ఫండమెంటల్స్, ఫౌండేషన్స్ నేను చెప్తున్నాను. నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, సంఘానికి ఎన్ని గంటలకు రావాలి? ఆ సమయానికి మనం రాం. ఆంతర్య పురుషుడే బలపరచబడినట్లయితే ఒక ఆతృతతో, ఆశతో సంఘానికి అందరికంటే ముందుగా నేను ఉండాలి అనే ఆశ ప్రతి ఒక్క ఆత్మకు కలుగుతూ వస్తుంది. ఎందుకంటే ఏడు గంటలకు ప్రార్థన అంటే కన్నా అందరికంటే ముందుగా వెళ్ళి నేను మోకరిల్లి ప్రార్థన చేయాలి, దేవునితో నేను మాట్లాడాలి, దేవునితో సంభాషించాలి, ఆయన యొక్క సహాయం నేను పొందుకోవాలి, ఆయన కృపని నేను పొందుకొని దేవుని బహుబలంగా ఆయనలో ఆనందిస్తూ ఆయనను మహింపరచాలి అనే ఆశ నీలో ఉన్నటువంటి ఆత్మ నిన్ను ప్రేరేపిస్తూ వస్తుంది, నిన్ను ప్రేరేపిస్తూ వస్తుంది. ఆ ప్రేరేపణ నీకు హృదయంలో కలగలేదు అంటే గన ఆంతర్య పురుషుడు ఆంతర్య పురుషుడు క్షీణించిపోతున్నాడు, బాహ్య పురుషుడు బలపరచబడుతున్నాడు. శత్రుని యొక్క కార్యాలు నీకు శరీరం ద్వారా ఇంకను జరిగించబడుతూనే ఉన్నాయి.
నీ ప్రాచీన స్వభావం ఇంకనూ మారలేదు. నూతన సంవత్సరాలు గతించిపోతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి, అయితే ప్రాచీన స్వభావం మారలేదు. నా యేసు క్రీస్తు ప్రభువువారు కోరుకుంటున్నటువంటి విషయం ఏంటో తెలుసా? నీవు నూతన సృష్టిగా, నూతన స్వభావం నీలో కలగాలనేది దేవుని యొక్క ఆశ. దేవుని యొక్క ఆశ ఉన్నది. ఆ ఆశను నెరవేర్చేటటువంటి నీలో ఉంచబడినటువంటి ఆత్మ బలపరచబడుతుందా లేకపోతే బలహీనపరచబడుతుందా? నా ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఒకవేళ ఈ విషయాలన్నీ చెప్తుంటే మీకు కోపం వస్తుందేమో, నన్ను క్షమించండి. అయితే ఇది వాస్తవం. నేను చెప్పేటటువంటి మాటలే కదా ఇది. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాటనే నేను బోధిస్తున్నాను. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, ఈ రీతిగానే మనం బ్రతుకుతూ ఉంటే కనుక ప్రాచీన స్వభావంతో, ప్రాచీన అలవాట్లతో, ఆలోచనలతో మనం బ్రతుకుతూ ఉంటే ప్రయోజనం లేనటువంటి బ్రతుకులుగా ఆత్మీయ సంబంధంగా మనం ఇంకను కృంగిపోతూనే ఉన్నాం, కృషించిపోతూనే ఉంటాం, నశించిపోతాం. దినాలు గడుస్తూ ఉంటాయి, శరీరం బలపడుతూ ఉంటుంది, అయితే ఆత్మ దుఃఖపడుతూ ఉంటుంది, ఆత్మ దుఃఖపడుతూ ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆత్మను దుఃఖపరచుకుడి, ఆత్మను దుఃఖపరచుకుడి, పరిశుద్ధాత్మ దేవుని బాధపరచకుడి. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ఆనందింప చేసేటటువంటి సహోదరిగా, సహోదరుడుగా ఈ రోజు నుండి మన యొక్క జీవితాల్ని ప్రారంభించుదుముగాక, ప్రారంభించుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక నూతనమైనటువంటి స్వభావాలతో, నూతనమైనటువంటి ఆలోచనలతో, నూతనమైనటువంటి హృదయముతో, నూతనమైనటువంటి తలంపులతో, నూతనమైనటువంటి కార్యాలలో దేవుని యొక్క సంఘములో మనం స్థిరపరచబడుదుముగాక, స్థిరపరచబడుదుముగాక. యెహోవా దేవుని ధరించుకున్న వారమై ఒక నవనూతనమైనటువంటి జీవితంలో ప్రవేశించుదుముగాక.